హాయ్ ఎవ్రీవన్, ఈరోజు ఈవినింగ్ స్నాక్ కింద అయితే పావు బాజీ అయితే చేసుకున్నామండి మేమైతే. ఇదిగోండి, ఒక పాన్ మీద నెయ్యి ఒక స్పూన్ వేసి దానిపైన కర్రీ కూడా ఒక గరిటె వేసి ఈ విధంగా అయితే దాన్ని చేస్తున్నాము. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇదైతే వేడి వేడి తింటుంటే అబ్బా మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, చాలా బాగుంటుంది. ఇదిగోండి, వీటిని అయితే బ్రెడ్ని అయితే ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని ఇలా కర్రీ మీద అయితే చేసుకోవాలండి. చూసారా ఎంత బాగున్నాయో. ఇదే తింటుంటే వేడివేడిగా సూపర్గా ఉన్నాయండి. ఒకసారి ట్రై చేయండి ఇంట్లో. పిల్లలకై చాలా ఇష్టపడతారు కదండి, డిఫరెంట్గా చేయమంటారు కదా. ఇలాంటివి బయట తింటమే కాకుండా మనం ఇంట్లో కూడా చేసుకుంటే బాగుంటుంది. కొంచెం పని తీసుకున్న కర్రీ చూసారా, దీనికి ఒక లెమన్ అలాగే ఆనియన్ కూడా కావాలని మా పిల్లడైతే వేడుస్తున్నాడు, అది కూడా పెట్టాలండి. చాలా వేడివేడిగా ఉంది, సూపర్గా ఉంది. ఊదుకుంటా మరీ తినేస్తున్నాడు వాడైతే. ఈ కర్రీ బఠానీ కర్రీ అన్నీ మిక్స్ చేసి కర్రీ అయితే ప్రిపేర్ చేసాం. అదైతే లాంగ్ వీడియో ఉందండి, అది కూడా చూడండి, మీకు తెలుస్తుంది. ఇదిగోండి, కర్రీ అయితే ఈ విధంగా ఉంది. కావాలంటే ఇంకా లూజ్గా కూడా చేసుకోవచ్చు. మేమైతే ఈ విధంగా అయితే తీసుకున్నాం. సూపర్గా ఉందండి టేస్ట్, ఒకసారి ట్రై చేయండి. Okay friends, please like, share, subscribe. మా ఛానల్ సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం కామెంట్ చేయండి. Okay friends, bye bye.